హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే స్వీట్ సమోసాలు. ఇవి స్నాక్ ఐటెం. అయితే వీటిని స్వీట్ సమోసాలని ఎందుకు అన్నానంటే, మనం సమోసాలు ఎక్కువగా హాట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాం, తింటూ ఉంటాం. అలా కాకుండా కజ్జికాయలలో మనం ఏ విధంగా కొబ్బరి రవ్వ వేసి పూర్ణాన్ని తయారు చేసుకుంటామో అదే పద్ధతిలో నేను సమోసాలను షేప్ మార్చి తయారు చేశాను. వెరైటీగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి, కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ స్వీట్ సమోసాలను మీరు కూడా తప్పకుండా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మరి ఆలస్యం చేయకుండా ఈ సమోసాలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. మనం ఒక బేషని గిన్నెను తీసుకొని కప్పు మైదా తీసుకోవాలి. ఒక్క మైదాతోనే కాకుండా మనం సుజీ రవ్వను కూడా వేసి చేసుకుంటే మనకి సమోసాలు కానీ కజ్జికాయలు కానీ చాలా బాగా వస్తాయి. ఒక కప్పు మైదా పిండికి పావు కప్పు సుజీ రవ్వను వేసుకొని ఈ రెండింటికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలా ఇలా పొడిగా ఉన్నప్పుడే మనం చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా చేతితో బాగా కలిపిన తర్వాత మనం కాచుకున్న ఆయిల్ను 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇలా కాచిన ఆయిల్ను వేడిగా ఉండంగానే వేసుకొని జాగ్రత్తగా చేతితో కలుపుకోవాలి. మనం ఆయిల్ అంతా కలిపిన తర్వాత మనకి పిండి మిశ్రమం ఇలా చేతితో నొక్కినట్లయితే, ముద్ద మాదిరి కట్టినట్లయితే మనకు ఆయిల్ సరిపోతుంది. మనకు మొత్తం కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ సరిపోలేకపోయినట్లయితే మరో టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని కలుపుకోండి. ఇలా చేతితో ప్రెస్ చేస్తూ కలిపి మనం చేతితో ప్రెస్ చేసినట్లయితే ఇలా ముద్ద కడితే మనకు ఆయిల్ సరిపోయినట్లే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కాచి చల్లార్చిన గోరువెచ్చటి వేడి నీళ్ళను కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చపాతీ పిండి మాదిరి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఈ పిండిని మనం 10 నిమిషములు నానబెట్టుకుందాం. ఇలా దీనికి మూతను పెట్టి క్లోజ్ చేసి 10 నిమిషములు నానే లోపు మనం లోపలి పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బాణలి తీసుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం బాదం పప్పు, కొంచెం కిస్మిస్, కొంచెం జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి మీరు ఇష్టంగా తినేవి ఏవైనా సరే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన క్వాంటిటీ తీసుకోవచ్చు, అందుకనే నేను కొంచెం కొంచెం అని చెప్పాను. ఇలా వీటిని అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత వేరే గిన్నెలోకి తీసివేసుకుని అదే నెయ్యిలో మనం పచ్చి కొబ్బరి ముక్కలను ఇంచుమించుగా అర కొబ్బరి చెక్కను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కలను నేతిలో ఫ్రై చేసుకోవాలి. నేతిలో ఫ్రై చేసుకోవడం వలన ఈ కొబ్బరి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టుగా కలర్ మారేంత వరకు కూడా నేతిలో స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా కలర్ మారేంత వరకు కూడా కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి వాటిని కూడా వేరే గిన్నెలోకి తీసివేసుకుని అదే నెయ్యిలో మరలా మనం రవ్వను ఫ్రై చేసుకుందాం. ఇలా కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకుని తీసుకుంటే రెసిపీ చాలా వెరైటీగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం అరకప్పు తెల్ల ఉప్మా రవ్వ అంటే సుజీ రవ్వను తీసుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని ఫ్రై చేసుకోవాలి. సుజీ రవ్వ ఫ్రై అయ్యే లోపు మనం కొబ్బరిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. సుజీ రవ్వ మనకు 5 నుండి 10 నిమిషముల లోపులోనే మనకి సిమ్లో పెట్టుకుంటాం కాబట్టి కలర్ మారుతుంది, మంచి అరోమా వస్తుంది, చాలా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం కొబ్బరిని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుని ఆ కొబ్బరిని కూడా ఈ రవ్వలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని ఆ మిశ్రమాన్ని రవ్వ మిశ్రమంలో వేసేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకునే ముందు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకుందాం. వాటిని కూడా వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం అరకప్పు బెల్లాన్ని తీసుకొని బెల్లం కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఆ బెల్లం తరుగును కూడా వేసేసుకుని మనం ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు స్టవ్ ఫ్లేము సిమ్లో పెట్టుకుంటే ఇవన్నీ కూడా బాగా కలిసి మనకి మంచి పచ్చివాసన పోయి మంచి అరోమా వస్తుంది. మనకి లోపల పూర్ణం రెడీ అయింది కదా. ఇక మనం స్టవ్ బంద్ చేసుకుని ఈ మిశ్రమాన్ని ఒక స్పూన్ పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఆ మిశ్రమాన్ని మనం చిన్న చిన్న చపాతీలా ఒత్తుకుందాం. ఇప్పుడు మనం ఈ గిన్నెను తీసివేసి చూసినట్లయితే మనకి పిండి నాని మరింత సాఫ్ట్గా ఉంటుంది. దీనిని మనం ఏ సైజులో అయితే మనం సమోసాలు ప్రిపేర్ చేసుకుంటున్నామో అలా చిన్న చిన్న ఉండలుగా ముందు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా నాకైతే 15 నుండి 20 వరకు ఉండలు వచ్చినవి ఫ్రెండ్స్. నేను ఒక కప్పు మైదాతో మీకు ప్రిపేర్ చేసి చూపించాను. ఇలా ఒక్కొక్క చపాతీని మనం మైదా పిండిని వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ తిక్కగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధముగా మనం చేసి ఇలా చపాతీలను అన్నింటినీ ఒకేసారి ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనకి సమోసాలు తయారు చేసుకునే ఈ బాక్సులు వస్తాయి కదా, ఆ బాక్సును తీసుకొని ఇలా ఒక చపాతీ మీద నేను మీకు చూపిస్తున్నట్టుగా ఇలా సమోసాలు ఒత్తుకునే బాక్స్ తీసుకుని బాక్స్ మీద చపాతీని పెట్టి మనం 1 టేబుల్ స్పూను కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. మీరు ఇష్టంగా తినేవారైతే 1-2 టేబుల్ స్పూన్స్ వేసుకొని తర్వాత చేతిని తడి చేసుకొని ఎడ్జెస్కి ఇలా మనం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఆ బాక్స్ను క్లోజ్ చేసి ఎడ్జెస్లో వేస్ట్గా ఎక్స్ట్రా ఉండే పార్ట్ని తీసివేసుకొని మనం ఒకసారి ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేసి ఓపెన్ చేసినట్లయితే మనకి స్వీట్ సమోసాలు రెడీ అయిపోతాయి. ఇలా ఒకేసారి మొత్తం అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకుని తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినవో కదా.
ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం సమోసాలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి మనం పావు కిలో ఆయిల్ని ఒక మూకుడులో తీసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం పిండి ముద్దని వేసి హీట్ అయిందని అనిపిస్తే మనం 4-5 చొప్పున 2-3 తఫాలుగా మనం తయారు చేసుకున్న స్వీట్ సమోసాలను అన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసినట్లయితే మనకి చాలా బాగుంటాయి. చూడడానికి కూడా బాగుండాలి కదా, తినడానికి బాగుంటే సరిపోదు కదా. అందుకని మనం మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ వీటిని స్టవ్ ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం కొబ్బరిని కూడా మనం నేతిలో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇవి 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి. తినడానికి చాలా టేస్టీగా వచ్చిన ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఇదే పద్ధతిలో తయారు చేసుకుని సమోసాలే కాకుండా వేరే వేరే మోడల్గా మనం తయారు చేసి పిల్లలకు సర్వ్ చేసినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends.